Hi, welcome back friends. ఈరోజు నేను పక్కా పల్లెటూరు స్టైల్లో విలేజెస్లో ఎలా చేస్తారో అలా ఒక కేజీ నా కోడి తీసుకున్నానండి, చికెను. ఇది వేపుడు చేసి చూపిస్తాను. ఇందులో ఏమేమి వేస్తాను రండి చూద్దాం. ముందుగా మనం బాండల్లో మసాలా కోసం అండి ఒక పది ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకుందాము. ఓకే అండి, ఇందులోనే ఒక స్పూను జీలకర్ర, ఒకటి రెండు ఒక త్రీ స్పూన్స్ ధనియాలు వేసాను. అలాగే ఒకే ఒక ఎలాచి అండి, ఒక మూడు లవంగాలు, కొంచెం మిరియాల గింజలు. ఇందులోనండి ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క వేశాను. ఇవి కొంచెం చక్కగా వేయించుకొని పొడి చేసి పెట్టుకుందామండి మసాలాకి. ఓకే అండి, కొంచెం తగినంత ఆయిల్ వేసుకుందాము తాళింపుకి. ఆయిల్ కాగిపోయింది. ఒక రెండు ఉల్లికాయ ఉల్లిపాయ ముక్కలండి, రెండు ఉల్లిపాయలు ముక్కలు చేసుకున్నాను. అందులోనే ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నాను. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం చక్కగా వేయించుకుందామండి. ఓకే అండి, కొంచెం ఉల్లిపాయ చక్కగా వేగింది. రెండు టమోటాలండి చక్కగా నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఓకే, ఇందులోనే కొంచెం ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుందామండి. ఇదంతా కొంచెం మంచిగా వేయించుకోవాలన్నమాట. ఓకే అండి, కొంచెం మంచిగా వేగింది కదా. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు కొంచెం చక్కగా వేయించుకుందాము. ఓకే అండి, కొంచెం మంచిగా వేగింది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ని మనం యాడ్ చేసేసుకుందాం. ఇందులోకి చికెన్ వేసేసుకొని చక్కగా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడే సాల్ట్ వేసుకున్నాక చికెన్ని చక్కగా వేయించుకుందాము. సాల్ట్ వేసుకున్నాను.
ఒక రెండు స్పూన్లు వేసానండి. కొంచెం చక్కగా కలుపుకొని మంచిగా ఇలాగే వేయించుకుందాము. ఓకే అండి, చిన్నగా మంచిగా ఇలాగే ఈ కోడి కూర వేయించేసుకుందాము. తర్వాత ఇందులో మనం మూత పెట్టేసి వేయించుకుందామండి, వేగుతూ ఉంటుంది. ఈలోపు మనం ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా మసాలాకి, ఆ వేయించి పెట్టుకున్నటువంటి ఈ మసాలాలన్నీ కూడా మిక్సీ వేసి పెట్టుకుందాం, కొంచెం పొడి చేసి పెట్టుకుందాము. ఓకే అండి, ఇవన్నీ మనం మిక్సీ వేసుకుందాము. ఇందులోనే ఒక ఐదారు వెల్లుల్లిపాయలు కూడా వేస్తాను చివరిలో, కొంచెం స్మెల్ చక్కగా ఉంటుంది. ఓకే అండి, ఒకసారి మనం చూద్దాము స్టేటస్ ఎలా ఉందో. ఓకే అండి, ముక్క కొంచెం చక్కగా మెత్తబడింది, ఉడికినట్టు అనిపించింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, ఎండుమిరపకాయలు ఇవన్నీ చేసుకున్నాం కదా, మిక్స్ చేసుకున్న మసాలాని మనం ఈ కర్రీలోకి యాడ్ చేసేసుకుందాము. కొంచెం చక్కగా కలిపేసుకొని ఈ నీరంతా ఇనికే వరకు కొంచెం ఫ్రై చేసుకుందాము. అప్పుడు ఈ మసాలా అంతా కూడా చక్కగా ఈ చికెన్కి పట్టుకుంటుందండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇంకేం మసాలాలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు, చక్కగా ఫ్రై బాగుంటుంది. పూర్వకాలంలో మన పెద్దవారు ఈ విధంగానే చేసుకునేవారు కదా, చక్కగా ఉంటుంది. బాగా వేయించుకుందామండి. ఓకే అండి, ఒకసారి చూద్దాము ఎంతవరకు వచ్చిందో. వావ్, బాగా వేగినట్లు అనిపిస్తుందండి. నైస్, చక్కగా వేగింది. కొంచెం మనం ఉప్పు చూద్దామండి ఎలా ఉంటుందో, కొంచెం టేస్ట్ బాగుందండి. చిటికెడు సాల్ట్ యాడ్ చేస్తాను కొంచెం. ఈ సాల్ట్తో పాటే కొంచెం కొత్తిమీర కొంచెం చక్కగా కలిపేసుకుందాము.
ఓకే అండి, మంచి వాసన వస్తూ ఉంది. కోడి కూర ఫ్రై చాలా బాగుందండి. పక్కా పల్లెటూరు స్టైలు. అమ్మ అమ్మమ్మ వాళ్ళు ఎలా చేస్తారో అలా ఉంది. రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేసి కొంచెం చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు చక్కగా నాటుకో మామూలు కోడి, బాయిలర్ కోడి అన్నమాట ఇది. చక్కగా పల్లెటూరు స్టైల్లో ఫ్రై చేశాను. ఎక్కువ మసాలాలు కూడా ఏమి వేయలేదండి. చూశారు కదా, కొబ్బరి కానీ గసాలు కానీ అలాంటివి ఏమీ వేయలేదు. కొంచెం ధనియాలు, ఎండుమిరపకాయలు, మిరియాలు, జీలకర్ర, తెల్లగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవే ఏమేసామనేది మీకు చూపించాను కదా మసాలాలోనే. పల్లెటూరు మోడల్లో చక్కగా ఉన్న ఒక్క ఫ్రైతోనే మనం చాలానే తినొచ్చు అన్నమాట. చాలా బాగుంది. చూడండి, ఫస్ట్ మా చిన్నోడికి పెడతాను. చిన్నోడా ఫస్ట్ చూడండి అన్న.
ఫ్రెండ్స్, అసలు కూర ఎంత బాగా వచ్చిందంటే ఇది పక్కా పల్లెటూరు స్టైల్. మీ ఇంట్లో కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. అసలు చెప్పలేము.
చెప్పు, మాట్లాడు.
ఇంకా చెప్పాలంటే పెద్ద మసాలాలు ఏం అనిపించలేదు, సింపుల్గా సూపర్గా ఉందని చెప్పొచ్చు. మీరు కూడా కంపల్సరీగా మీ ఇంట్లో ట్రై చేయండి. ఏదో ఒక సండే కానీ లీవ్ ఉన్నప్పుడు మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది.
నిజం ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఏం స్పైసీ లేదు. మన మామూలుగా కారం కూడా వాడలేదండి. ఒక పదో పన్నెండు ఎండుమిరపకాయలు వేయించి వేశాను. చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది. అసలు ఒట్టి ఫ్రైతోనే ఇంకా తినాలనిపిస్తూ ఉంది. ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఎవరికైనా సరే షేర్ చేయండి. కర్రీ ఎలా ఉందో చూసి మాకు కంపల్సరిగా కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మరి యొక్క వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
వీడియోతో
Until then bye.
bye.